ఈరోజు స్వచ్ఛత ఈ సేవలో భాగంగా మహబూబ్నగర్ మున్సిపాలిటీ పరిధిలోని మహిళా సంఘ సభ్యులు మరియు శానిటేషన్ సిబ్బంది మరియు మా ఇతర మున్సిపల్ సిబ్బంది మరియు అందరూ కలిసి ఈ ట్యాంక్ బండ్పై వేస్ట్ పికింగ్ ప్రోగ్రామ్ను ఒకదాన్ని ప్లాన్ చేయడం జరిగింది. దానిలో పెద్ద ఎత్తున మా మహిళా సంఘ సభ్యులందరూ, ఆర్పీలు, సిఓలు మరియు సంఘ అధ్యక్షులు, ఓబీలు అయితేనేమి, సభ్యులు అయితేనేమి అందరూ కూడా పాల్గొని ట్యాంక్ బండ్ అంతా చెత్త రహితంగా, ప్లాస్టిక్ రహితంగా మార్చారు. అలాగే ఈ మహిళా సంఘ సభ్యులు కూడా ప్రతి వారి రోజువారీ కార్యక్రమాల్లో భాగంగా, సంఘ తీర్మానాల్లో భాగంగా డోర్ టు డోర్ కలెక్షన్ ఇచ్చే విధంగా, అలాగే సోర్స్ సెగ్రిగేషన్ చేసే విధంగా, చెత్తను బయట ప్రదేశాల్లో జారి వేయడం జారి వేయకుండా చూసే విధంగా కూడా వాళ్ళు తీర్మానాల్లో రాసుకుంటున్నారు. అలాగే రాసుకోవాలని కూడా వాళ్ళకు సూచించడం జరిగింది. అలా చేసుకొని మహబూబ్నగర్ మున్సిపాలిటీని అంతా కూడా చెత్తరహిత మున్సిపాలిటీగా మరియు ఆర్గనైజ్డ్ వేలో చెత్తను మేనేజ్ చేస్తున్న మున్సిపాలిటీగా తీర్చిదిద్దుతారని ఆశిస్తున్నాను. Thank you అండి.